నమస్తే, మీరు చూస్తున్నది Telangana nineteen TV. స్వచ్ఛధనం పచ్చదనంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలి. డిఆర్డిఓ సాయగౌడ్. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వచ్ఛధనం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి కమ్మర్పల్లి మండల ప్రత్యేక అధికారి సాయగౌడ్ పిలుపునిచ్చారు.
ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల పరిసరాలను శుభ్రం చేయించి మెరుగైన అందించి గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. అదేవిధంగా గ్రామంలో పచ్చదనము పెంపొందించుటకు వన మహోత్సవాన్ని నిర్వహిస్తామని, గ్రామంలోని రోడ్లకు ఇరువైపులా మొక్కలను నాటి గ్రామాన్ని పచ్చని తోరణంతో అలంకరిస్తామని, ప్రతి ఇంటిలో మొక్కలు నాటిస్తామని, చెట్లను నరకకుండా వాటిని. అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ఐదవ తారీఖు నుండి తొమ్మిదవ తారీఖు వరకు మన కమ్మర్పల్లి మండలంలో నిర్వహించుకున్నటకు శనివారం రోజు మండల ప్రత్యేక అధికారి గారి ఆధ్వర్యంలో గ్రామస్థాయి కమిటీ సభ్యులు నియామకం పొందిన అందరితో అవగాహన సమావేశం కల్పించనైనది. మరియు అదే రోజు శనివారము పగలు అన్ని గ్రామ పంచాయతీలలో సంబంధిత గ్రామ పంచాయతీల ప్రత్యేక అధికారులతో, గ్రామస్థాయి కమిటీ సభ్యులతో ఐదు నుంచి తొమ్మిది వరకు చేపట్టబోవు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని గ్రామస్థాయిలో అవగాహన సమావేశాలు నిర్వహించుకో నిర్వహించుకున్నారు. అదేవిధంగా ఈరోజు మొదటి రోజు ఐదో తారీఖు మన గ్రామ పంచాయతీ కమ్మర్పల్లి ఆధ్వర్యంలో మన గౌరవనీయులు మండల ప్రత్యేక అధికారి డిఆర్డిఓ శ్రీ సాయగౌడ్ గారి ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు, గ్రామస్థాయి కమిటీ సభ్యులు, వివో సభ్యులు, అంగన్వాడీలు, ఆశాలు మరియు ఏపీఓ, ఎంపీఓ, గ్రామస్థాయి మరియు మండల స్థాయి అధికారులందరితో గ్రామం గ్రామ పంచాయతీ నుండి వీధులలో పాదయాత్ర చేసి జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల ఆవరణలో శ్రమదానం కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరియు వీళ్ళందరి ఆధ్వర్యంలో వీళ్ళందరి చేత స్వచ్ఛదనం పచ్చదనం ప్రతిజ్ఞ చేయించనైనది. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొన్నారు. మరియు ఈ మొదటి రోజు కార్యక్రమంలో భాగంగా ప్రాథమిక పాఠశాల, జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల ఆవరణను శుభ్రంగా చేయించుటకు పంచాయతీ సిబ్బంది మరియు గ్రామస్థాయి కమిటీ సభ్యులు పాల్గొంటున్నారు. ఈ సమా ఈ కార్యక్రమంలో మొదటి రోజు గౌరవనీయులైన డిఆర్డిఓ గారిచే మరియు ఎంపీడీఓ గారిచే మరియు సంబంధిత పాఠశాల ప్రధానోపాధ్యాయుల గారిచే పాఠశాల ఆవరణలో మొక్కలు నాటినాము. మరియు అదేవిధంగా ఖాళీ ప్రదేశంలో గ్రామస్థాయి సిబ్బందిచే మొక్కలు కూడా నాటించడం జరిగినది. ప్రజలందరూ కూడా ఈ ఐదు నుంచి తొమ్మిది వరకు దయచేసి మీ మీ గ్రామ పంచాయతీలలో కమ్మర్పల్లి మండలంలో అందరూ కూడా ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ పేరు పేరున కోరుతున్నాను.